Good morning. ఈరోజు వీడియో శారీ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది మీకు. ఈ శారీతో నేను old saree అండి ఇది, దీన్ని డ్రెస్ లాగా కన్వర్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే లైనింగ్ కట్ చేసేసుకున్నానండి. బాడీ ఉన్ను కింద ఎంత అనేది లైనింగ్ కట్ చేసేసుకున్నాను. కింద లైనింగ్ నేను త్రీ మీటర్స్ తీసుకున్నానండి. మొత్తం three and half metres lining cloth తీసుకోవాల్సి వచ్చింది. ఫస్ట్ అయితే లైనింగ్ కట్ చేసేసుకొని ఆ తర్వాత బాడీ రెడీ చేసేసాను. లైనింగ్కి బాడీ అటాచ్ చేసేసాను. మధ్యలో కొంచెం ఆ బార్డర్ డిజైన్ ఇచ్చాను అనమాట. నెక్కి ప్లెయిన్ ఉండకుండా అలా సెట్ చేశాను. ఆ తర్వాత ఏం చేశానంటే గేరా చిన్న చిన్న ఫ్రిల్స్ ఇచ్చి గేరా అనేది రెడీ చేశాను. చిన్న ఫ్రిల్స్ పెట్టానండి. మొత్తం త్రీ అండ్ హాఫ్ మీటర్స్ అలా ఫ్రిల్ అయింది. లోపల లైనింగ్ కూడా ఫ్రిల్ ఇచ్చేసాను. ఇప్పుడు అవి రెండు జాయింట్ చేసేసుకుందాం మనము. జాయింట్ చేసిన తర్వాత చూపిస్తా. జాయింట్ చేసేసాను. ఆ తర్వాత నాకు ఎందుకో బోసిగా అనిపించిందండి, అందుకే దానికి కోట్ కూడా రెడీ చేశాను నేను. కాకపోతే మీకు స్టిచ్చింగ్ చూపించలేదు నేను. కోట్ రెడీ చేసిన తర్వాత స్టిచ్చింగ్ అనేది చూడండి ఎలా ఉంది ఏంటి అనేది మీకు తెలుస్తుంది కదా.
ఫ్రెండ్స్ చూడండి, ఫైనల్గా డ్రెస్ కంప్లీట్ అయిపోయింది.
అయిపోయింది, కంప్లీట్ అయిన తర్వాత పెట్టాను. చూడండి ఇలా వచ్చిందనమాట.
చూడండి, హ్యాండ్స్ పైనుంచి కోటు లాగా కుట్టాను అనమాట. కోట్ రెడీ చేశాను ఇలాగా. ఆ కోట్కి చిన్న చిన్న పైపింగ్స్ పెట్టేసి ఒక రోప్స్ పెట్టాను అనమాట. వాటికి సెల్ఫ్ హ్యాంగింగ్సే ఇచ్చానండి. ఇలా సెల్ఫ్ హ్యాంగింగ్స్ ఇచ్చాను చూడండి, సెల్ఫ్ హ్యాంగింగ్సే వచ్చాయి. టోటల్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఫోర్ ఉంది. టోటల్ లాంగ్ లెంత్ మొత్తం కింది దాకా రాదండి, కొంచెం అంతా మనకి లెగ్గింగ్ అనేది కనిపిస్తుంది. దీనిపై మనము వైట్ లెగ్గింగ్ కానీ లేదా రాణి పింక్ వాడచ్చు, లేదా బార్డర్లో ఉన్న పింక్ ఉంది కదా అది కూడా మనం వాడచ్చు అనమాట. మొత్తం టోటల్ శారీ ఫ్రిల్స్ అనేవి నేను three and half metres frills ఇచ్చాను. ఆ తర్వాత లోపల లైనింగ్ కూడా చూడండి, మంచి లైనింగ్ కూడా ఎక్కువగానే పెట్టేశాను. Three and half metres lining పడిందండి. చూడండి ఇలా లైనింగ్ వాడేసాను మొత్తము, కింద దాకా పెట్టాను. బుట్టలాగా వచ్చిందండి డ్రెస్.
మీకు ఎంతమందికి ఈ డ్రెస్ నచ్చింది కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఈ డ్రెస్కి బార్డర్ ఉంది కాబట్టి నేను శారీని నేను క్రాస్ కటింగ్ వేయలేదండి, ఎందుకంటే దీని బార్డర్ దీనికి కింద కుచ్చులా పెట్టేద్దామని అలా ఐడియా వచ్చింది. తర్వాత తర్వాత ఇంకేమైనా డ్రెస్సెస్ స్టిచ్ చేస్తే కనుక నేను క్రాస్ స్టిచ్ కూడా చేద్దాము. అంటే మన అంబ్రిల్లా కటింగ్ లాగా వస్తాయి కదా, అవి శారీని బట్టి మనము ఎంచుకోవాలండి. కుచ్చు పెట్టాలా లేదా క్రాస్ కటింగ్ లాగా వేసేసి అంబ్రిల్లా కటింగ్ వేయాలా అనేది మనం ఆలోచించుకోవాల్సి వస్తుంది. నాకు మొత్తం కుట్టిన తర్వాత బాడీ పై పై పార్ట్ బాడీ అనేది కొంచెం ప్లెయిన్గా అనిపించింది. అందుకని నేను ఆ పళ్ళులో ఉన్న కొంచెం పార్ట్ తీసుకొని దాన్ని నేను కోట్ లాగా స్టిచ్ చేశాను. పల్లో పార్ట్ కరెక్ట్గా టూ ఫ్లవర్స్ అటు ఇటు వచ్చాయి చూడండి, సేమ్ డిజైన్ లాగా వచ్చింది అది. ఆల్రెడీ లోపల కూడా నేను నెక్కి డిజైన్ ఇచ్చాను కదా, కొంచెం బోసిగా అనిపించింది నాకు, అందుకని చెప్పేసి నేను పల్లో పార్ట్ని తీసుకొని ఇలా స్టిచ్ చేశాను అనమాట. ఈ ఐడియా ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఓకే, బాయ్ అండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.